హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈ రోజు మనం మినీ గార్డెన్ వ్లాగ్ చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పట్టకుచ్చులు కనిపిస్తున్నాయి. ఇంకా జామ చెట్టు జామ చెట్టు ఉంది. అండ్ బట్ జామకాయలు మాత్రం లేవు, ఎందుకంటే కోతులు మాత్రం అస్సలు ఉంచనే ఉంచవు. అవి ఎప్పుడు కొంచెం పండు పండుతాయో తినేస్తాయి, కోతులు అన్నీ తినేస్తాయి ఇక్కడ విలేజ్లో. అండ్ ఇక్కడ చూస్తున్నారా, గోంగూర చెట్టు గోంగూర చెట్టు మేము మంచిగా పచ్చడి చేసుకుంటాం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా గోంగూర చట్నీ చేసుకుంటాం. అండ్ ఇక్కడ మొక్కజొన్న మొక్కజొన్న కంకులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా టమాటో టమాటో చెట్లు ఇంకా పండు పండలేదు అవి. మన ఇంటి దగ్గర మనం పెట్టుకున్న చెట్లు చాలా మంచిగా ఆర్గానిక్గా ఉంటాయి కదా. చూడండి ఇక్కడ తోటకూర తోటకూర చెట్లు కూడా ఉన్నాయి. అండ్ మొక్కజొన్న కంకులు ఇప్పుడే చిన్నగా ఉన్నాయి, మంచిగా ఇప్పుడే వస్తున్నాయి మొక్కజొన్న కంకులు. అండ్ ఇక్కడ అక్కడ దాని వెనకాల చూస్తున్నారా, అక్కడ పొమగ్రానైట్ చెట్టు కూడా ఉంది, దానిమ్మ చెట్టు. అండ్ ఇక్కడ కొన్ని పట్టకుచ్చులు ఉన్నాయి. అండ్ బంతి పువ్వులు. అండ్ అక్కడ కనకాంబరాలు కూడా ఉన్నాయి, కనకాంబరాలు. ఇక్కడ చిక్కుడు చెట్టు కూడా ఒకటి ఉంది. అండ్ ఇక్కడ తోటకూర చెట్టు కూడా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఇది ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను, ఇది ఏంటిది, దానిమ్మ చెట్టు మస్తు. బట్ ఇక్కడ మనం ఇంటి దగ్గర పెట్టుకునే ఎట్లా అంటే మరీ పెద్దగా రావు కాయలు అనేటివి, మస్తు చిన్నగా ఉంటాయి. బట్ టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీ, మంచిగా తీయగా ఉంటాయి అన్నట్టు అవి, మంచిగా తీయగా ఉంటాయి దానిమ్మ చెట్టు. అండ్ అక్కడ వెనకాల అక్కడ కొబ్బరి చెట్టు ఉంది, కొబ్బరి బొండాలు వస్తాయి మంచిగా ఫ్రెష్గా. ఇక్కడ కింద చూస్తున్నారా చిన్నగా పసుపు, అది పసుపు అన్నమాట, పసుపు చెట్లు అవి. ఎవరైనా చూసారా చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. అక్కడ పసుపు చెట్లు మనకి కనిపిస్తున్నాయి. అవి మనం అవి లోపల కింద మట్టిలో ఉంటుంది అన్నమాట పసుపు. పసుపు వచ్చేస్తుంది మనకు దాని నుండి. అక్కడ అక్కడ లాస్ట్లో అక్కడ మనకి ఇంకా పత్తి పత్తి ఇట్లా మొత్తం కనిపిస్తుంది టోటల్గా చూస్తే. ఇది కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు కొబ్బరి బొండాలు వస్తాయి. బట్ అది చిన్నగా ఉంది ఇంకా. ఇక్కడ ఇవన్నీ పసుపు, ఇదంతా పసుపే ఉంది ఇక్కడ. ఇంకా కొంచెం పట్టకుచ్చులు ఉన్నాయి అటు సైడ్. అండ్ ఉసిరి చెట్టు కూడా ఉంది, ఉసిరి ఉసిరికాయలు వస్తాయి ఉసిరి చెట్టుకి మనం తొక్కు కూడా పెట్టుకోవచ్చు. అండ్ అటు సైడ్ కొన్ని పట్టకుచ్చులు ఉన్నాయి. ఇంకా అక్కడ పైన టేకు చెట్టు కనిపిస్తుందా, టేకు చెట్టు ఉంది అక్కడ. ఇక్కడ చిన్న మొక్కజొన్న కంకి చూపిస్తున్నాను, బట్ ఇంకా అవ్వలేదు అవి. అక్కడ మామిడి చెట్టు ఉంది, చిన్నగా మామిడి చెట్టు ఉంది, చూస్తున్నారు కదా అక్కడ మామిడి చెట్టు ఉంది. అండ్ ఇది ఇది మొత్తం ఇది మొత్తం ఈ మొత్తం ప్లేస్లో కూరగాయలు చెట్లు ఇప్పుడు మనం పెట్టుకుంటే మనకి ఇంకా ఏవి అవసరం లేవు అన్నమాట. మన ఇంట్లోనే మనకి మంచిగా మన ఇంటి ముందు కానీ ఇంటి వెనకాల కానీ స్పేస్ ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి మంచిగా యూజ్ అవుతాయి. ఇంకా ఇక కరివేపాకు కూడా చెట్టు, కరివేపాకు చెట్టు కూడా ఉంది ఇక్కడ, చూపిస్తాను. కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇదంతా టోటల్ కొంచెం పసుపు. అండ్ అటు మొత్తం పెద్దగా పత్తి వేసారు మొత్తం. అక్కడ తంగడి చెట్టు, ఇంకా ఉసిరి చెట్టు, అటు పైన టేకు చెట్టు కూడా కనిపిస్తుంది మీకు. ఇది దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, టేకు చెట్టు అది, ఉసిరి చెట్టు.
ఇంకా చూస్తున్నారు కదా ఇటు లోపల ఇక్కడ పట్టకుచ్చులు ఉన్నాయి చాలా, మధ్య మధ్యలో పట్టకుచ్చులు ఉన్నాయి అండ్ మొక్కజొన్న కంకులు ఉన్నాయి. అట్లా లాస్ట్లో ఇట్లా చూపిస్తున్నాను కదా, అదంతా పత్తి పత్తి ఉంది. టోటల్ సరౌండింగ్ మొత్తం చెట్లు, పైన స్కై మస్తుగా అనిపిస్తుంది కదా. నేను ఈ వీడియో ఇది వర్షం పడ్డప్పుడు తీసిన అనమాట. ఇది మొత్తం వ్లాగ్ ఇది ఈరోజు చూస్తున్నారు కదా, అక్కడ స్కై అనేది మస్తు క్లియర్గా కనిపిస్తుంది మనకి, మొత్తం రౌండ్గా. అక్కడ ఇంకా చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు ఉన్నాయి, ఈత చెట్లు తాటి చెట్లు ఉన్నాయి. కళ్ళు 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 వస్తుంది మనకి ఈత చెట్లు తాటి చెట్ల నుండి. సో ఇవన్నీ క్లియర్గా చూపిస్తున్నాను ఇక్కడ. ఇవి మొక్కజొన్న కంకులే. సో అట్లా వస్తాయి అన్నమాట. Thank you for.